హాయ్ హలో అండి అందరికీ. నేనైతే ఈరోజు మనం సన్నగా పైపింగ్ బ్లౌజ్కి ఎలా వేసుకోవాలో దాన్ని సన్నగా రెడీ చేసుకోనికి క్లాత్ అయితే తీసుకున్నానండి. చూడండి, ఆ క్లాత్ని అయితే మనం ఎలా కట్ చేసుకోవాలనేసి అయితే చూపిస్తున్నాను. క్రాస్ తీసుకోవాలండి. ఎప్పుడైనా పైపింగ్ వేసుకోవాలంటే క్రాస్ నేను కట్ చేస్తున్నా చూడండి, అది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అలా క్రాస్ పీస్ని కట్ చేసుకొని క్రాస్గా తీసుకోవాలి. అలా క్రాస్ పీసులన్నీ మనం అటాచ్ చేసుకోవాలండి. అన్నీ కూడా అటాచ్ చేసుకోవాలి. చూడండి, అటాచ్ చేస్తున్నాను నేను. అలా ఒక్కొక్క పీస్ అన్నీ కూడా సేమ్ ఒకే సైడ్ వచ్చేలా, అది కూడా ఒకే సైడ్ రావాలి. అన్ని జాయింట్లు అన్నీ ఒక్క సైడే రావాలండి. చూసుకుంటూ వేసుకోండి. మేమంటే కరెక్ట్గా వేస్తున్నాం కానీ మీరు చూసేవాళ్ళు రాని వాళ్ళు చూడండి. మొత్తం ఒకే సైడ్ జాయింట్ వేసాను. అవన్నీ కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, అవన్నీ కట్ చేసుకొని జాయింట్స్ కూడా కట్ చేసుకుంటున్నాను నేనైతే. చూడండి ఒకసారి, అలా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న క్లాత్ ఉన్నది కదా, ఇప్పుడు ఆ క్లాత్ ఉన్నది కదా, దాన్ని కూడా చూడండి వన్ సైడే మొత్తం ఒక సైడే చేశాను నేను. ఒక సైడే జాయింట్స్ అన్నీ వన్ సైడ్ మాత్రమే వేసాను. అన్నీ ఒకే సైడ్ వచ్చేలా అలా హెచ్చు తగ్గులు మనం ఏమైనా కొసకుంటే కట్ చేసుకోవాలి. అది వచ్చేసి థ్రెడ్ అండి, సన్న థ్రెడ్. మనం థ్రెడ్కి వాడతాము దాన్ని. సన్న పైపింగ్ కోసమైనా థ్రెడ్ తీసుకుంటాను నేను. చూడండి, దాన్ని వచ్చేసి అది ముడి వేయకుంటే జారిపోతుందండి. లోపలికి బయటికి అటు ఇటు అంటే రాకుండా పైన ముడి వేస్తాను. ముడి వేసి ఆ క్లాత్ని కొంచెం ఎంత ఒక్క హాఫ్ ఇంచు కూడా కాదు, మన పాదం మందం మాత్రమే మలుచుకోవాలండి. చూడండి, పాదం మందం మలిసి కుట్టు అయితే వేసుకుంటున్నాను. పాదం మందం మలిచి కుట్టు అయితే వేసాను మొత్తం. ఆ కుట్టు వేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఇటు తిప్పుకోవాలండి. అటు సైడ్ మనం అది వేస్తాం కదా, ఇటు సైడు మళ్ళీ దాన్ని మలుచుకోవాలి. దారాలు బయటకు వెళ్ళకుండా మళ్ళీ ఒక హాఫ్ ఇంచు మందం మలుచుకోవాలి. దాన్ని మొత్తం మలుచుకొని జాయింట్ వేసుకోవాలి. చూడండి ఒకసారి, అలా దాన్ని జాయింట్ వేసిన దాన్ని ఇటు సైడ్ కూడా మనం క్లాత్ మలుచుకొని కుట్టు వేసుకోవాలి. మొత్తం అలా మొత్తం కుట్టు అయితే వేసుకోవాలండి. చూడండి ఒకసారి, మీకు కూడా అర్థమవుతుంది. క్లారిటీగా అర్థం కావడం కోసమనే నేను ఇంత చేశానండి. మనం అలా వేసుకున్నప్పుడు జాయింట్ మనం ఎప్పుడైనా జాయింట్లు ఉన్నా కూడా దాన్ని సెట్ చేసుకుంటూ మరి వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. చూడండి వేసాను, అది అయిపోయింది. చూడు ఎంత పైపింగ్ ఒక సైడ్ ఉన్నది, వేసుకునే దారం ఒక సైడ్, ఒక సైడు క్లాత్ ఉన్న సైడ్ కూడా కుట్టు వేయడం జరిగింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం పైపింగ్కు దారం పెట్టుకున్నాం కదా, ఆ దారం పెట్టుకున్నది ముందుకు రావాలి. హ్యాండ్ ముందుకు వేసుకుంటాను నేను, ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను. ఇప్పుడు దాన్ని వచ్చేసి నేను బ్లౌజ్ వేస్తున్నా చూడండి మీరే. హ్యాండ్కి వేస్తున్నా, ఫస్ట్ అయితే హ్యాండ్ సెట్ చేస్తున్నా. దాన్ని వచ్చేసి పైకి మనం ఏదైతే ఇప్పుడు దారం పెట్టి పైపింగ్ దారం పెట్టుకున్నాం అది పైకి రావాలండి. చూడండి ఒకసారి పైకి వచ్చేలా అది కింద పెట్టుకొని బ్లౌజ్ దాని పైన పెట్టాలి. పైపింగ్ అనేది కింద పెట్టి మనం బ్లౌజ్ పైన పెట్టుకొని కుట్టేసుకోవాలండి. ఎంత నీట్గా అంటే ఎంత సన్నగా వస్తుందో చూడండి మీరే. ఓకేనా మరి చూడండి అలా వస్తుంది, అంత నీట్గా వస్తుంది కూడా, చాలా చాలా నీట్గా వస్తుంది.